Smart sound.
ప్రకటించడం. అది మొన్న ఫిబ్రవరి 16వ తేదీన హైకోర్టులో ఆర్గ్యుమెంట్ జరగడం ప్రకటించడం. అది మొన్న ఫిబ్రవరి 16వ తేదీన హైకోర్టులో ఆర్గ్యుమెంట్ జరగడం.
ఒక పెద్ద నాయకుని ఓడించారు లాస్ట్ ఎలక్షన్లో. అది మామూలు విషయం కాదు. తప్పనిసరిగా మరి రెండోసారి నేను ఎమ్మెల్యేగా లేకపోయినా మన గంటా శ్రీనివాసరావు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే మన మంత్రివర్యులు గంటా శ్రీనివాసరావు దయ వలన, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే మన మంత్రివర్యులు గంటా శ్రీనివాసరావు దయ వలన ఆ స్వామి నిజాయితీగా ఉండి మళ్ళీ ఎలాంటి పాలకవర్గం రావాలనే విధంగా మీరు ప్రయత్నం చేయాలని.
సభ్యునిగా ఎన్నుకోబడ్డాను. సంఘ సభ్యులు మరియు నాతోటి పాలకవర్గ సభ్యులు నా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా సదా సంఘ అభివృద్ధికి పాటుపడతానని, రాగద్వేషాలకు పక్షపాతానికి కానీ తావివ్వకుండా నా విద్యుక్త ధర్మాన్ని నెరవేరుస్తానని సంఘ సభ్యులచే అత్యవసర పరిస్థితులలో ఆర్థిక సహాయము అందించవలసి వచ్చినప్పుడు వ్యక్తిగతమైన శ్రద్ధ వహించి సకాలములో తిరిగి బకాయిలు చెల్లించినట్లుగా చేస్తానని, ఏ కారణం చేతనైనా సరైన సమయంలో బకాయిలు చెల్లించనచో దానికి పూర్తి బాధ్యత నేనే వహించి సంఘ అభివృద్ధికి పాటుపడతానని, పాలక మండలి సంఘ సభ్యుడనే హోదాలో కాకుండా.